లోకమే ఈ మణిద్వీపం సర్వేశ్వరి శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల కల్పము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో. మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి
చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు.
మంత్రి దండిన శక్తి సేనలు కాళికరాణి సేనాపతులు 32 మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు. సువర్ణరజిత సుందర గిరులు అనంతదేవి పరిచారికలు గోమేధిక మణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు. సప్త సముద్రములనంత నిధులు యక్ష కిన్నెర కింపురుషాలు నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు. మానవ మానవ దేవగణములు కామధేనువు కల్పతరువులు తులసి లయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు.
అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూగేరు. శివకవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట
లక్షల వాక్సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు సురాదినాథుల సత్సంగాలు గంధర్వాదుల గానస్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది మనకు కైవల్యము. పద్మరాగములు సువర్ణమణులు పదియామడల పొడవున గలవు మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు.
మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువైయుంది. సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమసీన దండానికై సుమిరో పవన కుమారు హనుమ బలబుద్ధి విద్యా దేవ మహే హరసు కలేశ వికార హనుమ జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ శివలోక ఉజాగర రామదూత తులిత బలరామ అంజని పుత్ర పవనసుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి సుమతి के संगी। కాంచన వరణ విరాజ శివే కానన కుండల కుంచిత కేశ పాట వజ్ర ధ్వజ విరాజే కాందే ముంజే జనే భుజాజే శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణియతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియ రామ లఖన సీతామన పస్య సూక్ష్మ రూపధరి సియహి దిఖావా భీమ రూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సంవారే లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీరా హర్షి ఉర్ లాయి. రఘుపతి కీన్హి बहुत बड़ाई कहा भరత సమ తుమ ప్రియ భాయి. సహస్రవదన తుమరో యస గావే అస కై శ్రీపతి కంఠ లగావే. సనకాదిక బ్రహ్మాది మునీస నారద శారద సహిత పీస. యమ కుబేర దిగపాల జాంకే కవి కోదిక కై సకై కాంకే. తుమ ఉపకార సుగ్రీవని కీన్హా రామ మిలాయ రాజపద దీన్హా. తుమరో మంత్ర విభీషణ మాన లంకేశ్వర భయ సబ జగ జాన. యుగ సహస్ర యోజన పర భాను లీల్యో తాహి మధుర ఫల జాను. ప్రభు ముద్రికా మేలి ముఖ మాహి జలధి లాంఘి గయా చలత నాహి.
కమలలోచని దరహాసిని దివ్యమంగళం. కమలలోచని కర్పూరమంగళం. జగదేకమాతకు జయమంగళం. వరలక్ష్మీ మాతకు శుభమంగళం. సేవించిన శుభములనొసగు శుభదాయిని, భావించిన అభయమొసగు భవతారిణి, శుభదాయిని సర్వమంగళం భవతారిణి భవ్యమంగళం.
Okay, ready sir. Madam, మీ పాప.